తల్లి ప్రేమ అందరికీ తెలుసు, కానీ బిడ్డల ఆకలి తీర్చడానికి తన తలనే నరికించి రక్తంతో వారి ఆకలి తీర్చిన తల్లి గురించి ఎప్పుడైనా విన్నారా? ఆ తల్లి ఎవరో కాదండి, మన chinnamasta devi. Varanasi గ్లిమ్స్లో కనిపించిన chinnamasta devi దశమహావిద్యల్లో ఒకరు. ఆ పరమేశ్వరుని ఆదిపరాశక్తి అయిన పార్వతీదేవి స్వరూపాలని 10 విభిన్న రూపాలుగా భావిస్తారు. వారిని దశమహావిద్యలు అని అంటారు. ముఖ్యంగా తంత్రశాస్త్రం అభ్యసించేవారు ఈ దేవతా స్వరూపాలని ఆరాధిస్తారు. మహావిద్య అంటే మాయను ఛేదించి పరమాత్మ తత్వాన్ని తెలియజేసే గొప్ప జ్ఞానం అని అర్థం. ఈ రూపాలు విశ్వంలో సృష్టి, స్థితి, లయ వంటి 10 ప్రధాన శక్తులను సూచిస్తాయి. chinnamasta devi స్వరూపం ఎలా ఉంటుందంటే తల కోసుకొని రక్తాన్ని తానే తాగుతూ ఉంటుంది. ఆమె పక్కనే ఉన్న ఇద్దరు సహచర దేవతలు దాక్షిణి మరియు వరుణి. ఆమె శరీరం నుండి 3 రక్తధారాలు ప్రవహిస్తూ ఉంటాయి. ఒకటి ఆమె తల తాగుతూ ఉంటే మిగతా 2 ధారలు వాటి సహచర దేవతలు తాగుతూ ఉంటారు. ఈ రూపం మనకు చెప్తున్న విషయం ఏంటంటే అహంకారం వదిలితేనే నిజమైన జ్ఞానం వస్తుంది అని. మరి ఈ chinnamasta devi ఆలయం జార్ఖండ్ రాష్ట్రంలోని రాజ్రప్ప ప్రాంతంలో ఉంది. జార్ఖండ్లో తప్ప ఈ ఆలయం మన దేశంలో ఎక్కడా లేదు. ఇక్కడి భక్తులు ఆమెను ఆరాధిస్తే కుండలిని శక్తి మేల్కొంటుంది, అజ్ఞానం తొలగుతుంది, ఆత్మజ్ఞానం లభిస్తుంది అని విశ్వసిస్తారు. ఆమెను ప్రధానంగా తంత్ర సాధకులు, శక్తి ఉపాసకులు పూజిస్తూ ఉంటారు. భయంకర రూపంలో కనిపించిన ఈ chinnamasta devi అమ్మవారు జీవితం తాత్కాలికం అనే సందేశాన్ని అందిస్తూ ఉంటారు. మరి మీరు ఎప్పుడైనా రాజ్రప్ప ప్రాంతంలోని chinnamasta devi ఆలయానికి వెళ్ళారా? ఒకవేళ వెళ్ళకపోయి ఉంటే ఆ అమ్మవారిని దర్శించుకోండి. ఒకవేళ వెళ్ళుంటే మీ అనుభవాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.